పరువు అనే కొంచెం, పిరికితనం అనే కొంచెం. మంచి టాలెంట్ దేవుడిస్తాడు, మంచి సామర్థ్యం, మంచి గిఫ్ట్, మంచి వరం ఉంటుంది, చక్కగా మాట్లాడగలరు, అవతల వాళ్ళకి ప్ర ప్రచురపరచగలరు. కానీ పిరికితనం, భయం, ఈ పిరికితనం అనే కొంచెం కింద కొంతమంది బతుకుతూ ఉంటారు. నేను చెప్తున్నా, సత్యాన్ని ప్రచురపరచడానికి, సత్యమై ఉన్న క్రీస్తుకు సాక్ష్యం ఇవ్వడానికి భయం ఎందుకు? నశించిపోతున్న ఆత్మలకు రక్షకుడైనటువంటి యేసును ప్రచురపరచడానికి భయం ఎందుకు? భయం ఎందుకు? పాపం చేయటానికి భయపడు, నీతి మాలిన కార్యాలు చేయటానికి భయపడు, తప్పుడు ఆలోచనలు చేయటానికి భయపడు, అక్రమ మార్గాల్లో వెళ్ళడానికి భయపడు, అక్రమ సంబంధాలు కలిగి ఉండటానికి భయపడు, వంకర టింకర బతుకు బతకడానికి భయపడు, మోసం చేయడానికి భయపడు, అబద్ధం ఆడటానికి భయపడు, దొంగతనం చేయటానికి భయపడు, వంచన చేయటానికి భయపడు. జీవమార్గమైన యేసును ప్రచురపరచడానికి భయం ఎందుకు? పిరికి పందలాగా ఎందుకు దాక్కుంటున్నావు? స్తోత్రం. లైవ్లో ఉన్నవాళ్ళు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు మొత్తం, తర్వాత వినేవాళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి. భయం అనే కొంచెం, కొంతమందికి ఈ భయం తీసేస్తే సిగ్గు చెప్పే కదా పరువు, కొంతమందికి సిగ్గు. వెలిగించబడ్డ దీపాలే కానీ దాక్కున్నాయి, సిగ్గు కింద దాక్కున్నాయి కొన్ని దీపాలు. మాట్లాడొచ్చు కండి, ఎందుకులే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో. ఏమనుకుంటారు? చెప్పకపోతే అనుకుంటారు పాతాళ అగ్నిలో. దుర్మార్గాలు రోజు మా దగ్గరకు వచ్చేది, ప్రార్థనకి వెళ్ళేదంటే, రక్షణ పొందిందంటే ఒక్కసారి కూడా చెప్పలేదు, ఒట్టిగా అట్ట అనుకోరు, ఒక్కసారైనా చెప్పి సావలేదు అనుకుంటారు. ఆ దుర్మార్గుడు మా దగ్గరే ఉన్నాడు, మొత్తం నమ్ముకొని యేసుప్రభును బాప్తీసం కూడా తీసుకున్నాడంట. ఏం ఒక్క మొక్క మా చెవిని వేస్తే ఏమో ఆ టయాన విని మా మైండ్ మారితే మేము కూడా వచ్చేవాళ్ళంగా. ఇప్పుడు ఈ పాతాళ అగ్నిలో అగ్ని ఆరట్లేదు, పురుగు చావట్లేదు, సావలేక బతకలేక వాళ్ళ పాపాలు తలుచుకుంటారు. వాళ్ళకి సువార్త చెప్పని నిన్ను కూడా తిడతానే ఉంటారు వాళ్ళు. నేను చెప్పేది అబద్ధమా? నరకం లేదా? తీర్పు లేదా? అందులో పడ్డోడు తిట్టుకోడా? మరి ఇంక సిగ్గేం సిగ్గాయా? ఏం పెళ్లి చూపులు అయింది, నువ్వేం ఆడపిల్లవా? పెళ్లి చూపుల్లో ఆడపిల్ల, అమ్మ అదిగో అబ్బాయిని చూడమ్మా అంటే, అరే చెప్పకపోతే వాడు నశించిపోతాడు, నరకానికి పోతాడు, సస్తాడు వాడు, అగ్నిగుండానికి పోతాడు, అగ్ని ఆరదు, పురుగు చావదు. డేంజర్ వ్యవహారం అయితే సిగ్గేంది?
రోడ్డు వాళ్ళు రోడ్డు మధ్యలో గుంట తీశారు ఎందుకో పక్కన. వాడు ఆవేశంగా వస్తున్నాడు, నువ్వు చూసి వెనక్కి వస్తున్నావు. అక్కడ బండి ఆపుకొని వాడు ఆవేశంగా పోతుంటే అతన్ని ఏమన్నా అనుకుంటాడేమో, అతనికి చెబితే పాప ఏమన్నా అనుకుంటాడేమో, అసలు నాకు ఎవరిని ఎదుటి ఇబ్బంది పెట్టడం అసలు ఇష్టం ఉండదు నాకు అసలు, లేకపోతే చెబుతాలే కానీ పాపం వాళ్ళు నన్ను ఏదన్నా అనుకుంటారే మళ్ళీ, నాకు అసలుకే మహాసిగ్గు అంటే వాడు పోయి ఢమామని పడి సత్తాడు అందులో. అప్పుడు వాళ్ళ వాళ్ళు అందరూ వచ్చి ఏమంటారు, వస్తున్నప్పుడు నేను కూడా చూశాను, కాకపోతే చెబితే ఏమన్నా అనుకుంటారేమని చెప్పలేదంటే ఎత్తి నిన్ను కూడా వేస్తారు అందులో. ఎవరు కానీ అట్ట ఎవరు చేస్తారు కదా అంటారా? లేరా? నీకు తెలిసి యేసును గూర్చి ఇతరులకు పరిచయం చేయకపోతే నువ్వు ఆ బాపతే. సిగ్గుతో వాడి ఈడన్నా చచ్చిపోతాడు, జస్ట్ ప్రాణం పోతుంది వీడికి. కానీ ఒక ఆత్మకు సువార్తను చెప్పడానికి సిగ్గుపడితే వాడు నరకానికి పోతాడు. ఎంత తీవ్రమైన విషయం ఇది, ఈ సిగ్గుపడే సంగత. ఏ ఛాన్స్ దొరికినా, ఏ అవకాశం దొరికినా ఏదో ఒక కోణంలో యేసుని వానికి ప్రచురపరచాలి, పరిచయం చేయాలి. ఎందుకంటే వాడిని మతం మార్చడానికో ఇంకో దానికో కాదో, వాడి హృదయంలోకి యేసును చేరవేయటానికి. చేరవేయటానికి గుండెలో మండాల మంట. అన్యజనులలో నీ వార్తను నా బ్రతుకు ద్వారా ప్రకటింతును, అన్యజనులలో నీ వార్తను
నా బ్రతుకు ద్వారా ప్రకటింతును.
మాటలు కాక క్రియలతో నేను, మాటలు కాక క్రియలతో నేను నాలో నిన్ను ప్రకటింతును, నాలో నిన్ను ప్రకటింతును. నా ప్రాణం నీవయ్యా.
నీ కొరకే నేనయ్యా, నా సర్వం నీవయ్యా, నా ప్రియుడా యేసయ్యా, నా ప్రాణాత్మ శరీరము ఆ యేసు నీకే అంకితం.
దేవునికి మహిమ. దేవునికి మహిమ. చెప్పండి, ఒక కొంచెం పేరు పరువు, పెద్దగా చెప్పండి. ఇంకో కొంచెం పేరు సిగ్గు, పెద్దగా. సిగ్గు అనగానే ఎంతో సిగ్గేసింది. మూడు, భయం, పిరికితనం. నాలుగో కొంచెం పేరు మనకు అనుభవం లేదులే. నాలుగో కొంచెం పేరు మనకు అనుభవం లేదులే. అర్థం కాలేదా? డిమ్ లైట్ రాసుకో. నాలుగో కొంచెం పేరు మనకు అనుభవం లేదులే, మనం ఇప్పుడేగా, మనకు అనుభవం లేదులే, మనం ఇప్పుడేగా, మనకు అంతకు తెలియదులే. ఎంతకాలం నుంచి పోతున్నాం? ఇప్పుడేగా, ఒక సంవత్సరం నుంచేగా, సంవత్సరం నుంచి పోతున్నా, అనుభవం లేదా, ఏం తెలీదా, వాగులో దూకుపోయా అనాలనిపించింది నాకు, అనలే అనిపించింది మనసులో. సంవత్సరం నుంచి దేవుణ్ణి వెంబడిస్తూ ఉంటే అడిగి తెలుసుకోవద్దు, యేసు ఎందుకు దేవుడు, ఎప్పుడు దేవుడు, ఎలా దేవుడు, యేసు నమ్ముకుంటే ఏంది, నమ్ముకోకపోతే ఏంది, యేసుకి మిగిలిన మార్గాల తేడా ఏంది, నిత్య నరకం సంగతి ఏంది, నిత్య జీవం సంగతి ఏంది, పరలోకం సంగతి ఏంది, ఆ సంగతి ఏంది, ఈ సంగతి ఏంది, వదిలిపెట్టాలా? బ్యాంకులో లోన్ ఇస్తున్నారని చెప్పండి, పేరుకు ఐదు లక్షలు అని చెప్పండి, దాని పుట్టు పూర్వోత్తరాలు మొత్తం తవ్వి తీసుకురాకపోతే మళ్ళా రోజులు కూడా కాదు, మళ్ళీ ఒక్కరోజు ఆ బ్యాంకులో ఉన్న ఉద్యోగస్తులు మొత్తం జుట్టు పీక్కునేటట్టు చేసి పీడించి దండం పెట్టైనా సరే, కాళ్ళు పట్టుకున్నా సరే మొత్తం సరుకు అంతా తీసుకొని వస్తారు బయటికి. రారా? ఐదు లక్షలండి. దాన్ని గూర్చి సమాచారం చెప్పే వాళ్ళు ఉంటే వాడి నిద్ర కూడా పోనీరు. అవునా? ఐదు లక్షలకు ఒక ఐదు లక్షల పాటి చేయదా దేవుని జ్ఞానం, దేవుని సత్యం? ఎన్ని కోట్లు పెడదాం? ఇది శాశ్వతత్వాన్ని సంతరించుకున్న సంగతే కదా. అమ్మో ఎంత జాగ్రత్తగా ఉండాలి, తెలుసుకోవాలి. వాక్యం చెప్పేటప్పుడు వేరే వేరే ఆలోచనలు రానికూడదు. ఏం సొక్కా వేసుకున్నాడు, గడ్డం పెంచుకున్నాడు ఏంది, జుట్టు పక్క పోతుంది చూసుకోవట్లేదు ఏంది, ఎలేందు బాగానే ఉన్నాడు, నవ్వుతానే ఉన్నాడు అన్న, ఏడుపు మొహం లేదు ఇవాళ. ఇట్లాంటి చండాలపు ఆలోచనలు కాదు. ఏం చెబుతున్నాడు, నాకు ఇంకేం తెలియాలా, అడిగి అడిగి సహోదరులను అడిగి అడిగి తెలుసుకోవాలా, యేసయ్య గురించి తెలుసుకోవాలా, నా గురించి కాదు. తెలుసుకున్న కాడ నుంచి సౌలైతే మరి ఎక్కువగా బలపడి యేసే క్రీస్తని ప్రకటన చేయుట మొదలుపెట్టెను. యేసే క్రీస్తని ప్రకటింపనారంభించెను.
ఆగలా వెలిగాడు. చెప్పండి, నాలుగో కొంచెం పేరేంది? మనకు అనుభవం లేదులే, భలే ఉంది కదా టైటిల్. ఐదో కొంచెం సోమరితనం. సోమరితనం, చెబుదాంలే తర్వాత చెబుదాంలే, చూద్దాంలే తర్వాత చూద్దాం, ఏడికి పోతారు, సత్నారు అయింది, ఇప్పుడే సావట్లేదుగా, తర్వాత చూద్దాంలే చూద్దాంలే. ఒకసారి ఆలోచన చేయండి. కొంతమంది అంటారు, శాలేమన్నా ఎందుకు వెంటనే బాప్తీసం ఎత్తా, బాప్తీసం అని రాగానే ఒక మనిషికి వెంటనే బాప్తీసం ఇవ్వకూడదంటే నేను చెప్తా సమాధానం. నేను వచ్చాడు అనుకో, నేను అడిగిన వాటన్నిటికీ జవాబు చెప్పాడు, అయినా సరే నేను వెంటనే బాప్తీసం ఈయనయ్యా అని పంపిస్తాను. వాడు పోతాడు, అటు నుంచి అటే పోతాడు. లెక్క అతను అడుగుతాడా, నన్ను అడుగుతాడా? అయ్యా నాకు బాప్తీసం ఇయ్యయ్యా అని నన్ను అడిగిపోయినోడి కేసు లేదు, వాడు రక్షింపబడతాడు. తన్ను నాకు పడిద్ది, నాకు పడిద్ది, డౌట్ లేదు. లెక్క అడుగుతాడు ఆడ. ఒరే నేను ఒక ఆత్మను సిద్ధపరిచి నీ దగ్గరకు పంపించాను, బాప్తీసం ఎందుకు లేదు అంటే, ప్రభా అతను ఇంకా పరిపక్వ దశకు రాలేదు ప్రభా, అతను ఇంకా అనుభవ జ్ఞానం పొందలేదు ప్రభా, ఆవేశంగా వచ్చాడు ప్రభా. నువ్వు చూసావా ఎవడురా మరి పర్ఫెక్ట్గా పరిపక్వమై వచ్చాడు, వచ్చినోడు ఎవడు ఒకటి చూపించంటాడు. ఇతడు బాగుగా పరిపక్వత చెందాడు ప్రభువా, ఇక వీడు ఏ పాపము చేయడారా, ఇక వీడు ఏ విషయాల్లో బలహీన పడడారా, పడే అవకాశం లేదు ప్రభువా, వాడి సంగతి వదిలిపెట్ట, అసలు నీ సంగతి ఏందిరా? మీకేమైనా అర్థమగుచున్నదా? ఏమో నీ తలకాయ అంటారా? దేవునికి మహిమ, హల్లెలూయా. అందుకే వాడు సిద్ధపడి ఒక ఆత్మ నా దగ్గరకు వస్తే ఫస్ట్ అడుగుతా, మన అవగాహన ఏంటి, ఏమర్థమైంది, ఏం సంగతి, మంచి ఏంటి చెడ్డంటనే మన కనీసం బేసిక్స్ తెలిసినాయా అని అడుగుతా. పర్వాలేదు అనిపిస్తే ఇస్తా, నెల రోజులైనా సరే ప్రభువుని తెలుసుకొని ఇస్తా, ఆపేదేమి లేదు. అవగాహన ఉంటే చాలు. ఎందుకంటే ఆత్మను నా దగ్గరికి నడిపించిన దేవుడే పరలోకానికి చేర్చున్నట్లు వానిని సిద్ధపరచుకొని నడిపించుకోగలడని ఆయన మీద నాకు నమ్మకం. ఎవరి మీద? పిలిచిన వాని మీద నమ్మకం. ఎందుకంటే నన్ను కూడా అంతే నడిపించాడుగా, అందుకని.
నేనేం రక్షణ రక్షణ పొందగానే పరిపూర్ణయ్యానా? ఇప్పుడు కూడా కొన్ని లోపాలు ఉండొచ్చు నాలో. కొంతమంది ఎట్లా ఉంటారంటే వాళ్ళు ఇప్పటికి కూడా కొన్ని లోపాలు కలిగి కృప మీద ఆధారపడుతుంటారు. కొత్తగా రక్షణలోకి వచ్చినోడు ఎక్కడన్నా అడుగు జారాడు అనుకో, అయ్యయ్యయ్యయ్యో ఎంత పని చేసావు, ఎంత పని చేసావు, ఎంత పని చేసావు, అమ్మ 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 అంటే వాడు యేసు ప్రభుని దడుచుకునేటాడు చేత. దేవునికి స్తోత్రం. ఇన్ని సంవత్సరాలే నువ్వు మళ్ళీ ఎప్పుడన్నా అప్పుడోసారి అప్పుడోసారి ఏదో ఒక దానిలో తేడా పడుతుంటే ప్రభా నీ కృపే ప్రభా, నువ్వేం కృపను అడుక్కుంటావు, నువ్వేం రక్తాన్ని ఆశ్రయించి కడుక్కుంటావు. క్రొత్తగా పాపం శిశువులాగా జన్మించినోడు ఏదైనా అడుగు జరిగితేనేమో అసలు చూసావు ఎంత పని చేసేసావు, ఎంత పని, అసలు నీకు బాప్తీసం ఇచ్చినోడు అనాలి. దేవునికి స్తోత్రం కలుగును. నేను చెప్తున్నా, ఇన్ని వసంతాలు అన్న పాట పాడినట్టు బుజ్జన్న, ఎన్నో మారులు నే జారిపోయినా, ఎన్నో మారులు నే తొలగిపోయినా, ఎన్నో మారులు నే జారిపోయినా, ఎన్నో మారులు నే తొలగిపోయినా, ఎన్నడైనా నన్ను విడనాడక,
ఎన్నడైనా నన్ను విడనాడక
వెంబడించిన ప్రేమ, కృపలో నిలిపిన ప్రేమ, ఆ వెంబడించిన ప్రేమ, కృపలో దాచిన ప్రేమ, మరువలేదయ్యా నీ ప్రేమ విడువలేదయ్యా, మరువలేదయ్యా నీ ప్రేమ విడువలేదయ్యా, మరువలేదయ్యా విడువలేదయ్యా, ఆ మరువలేదయ్యా
విడువలేదయ్యా, మరువలేదయ్యా, నీ ప్రేమ విడువలేదయ్యా.
మరువలేదయ్యా. దేవునికి మహిమ. ఆత్మీయ జీవిత యాత్రలోకి అడుగు పెట్టినప్పుడు నీ బలాన్ని ఆధారం చేసుకొని కాదు, దైవజనుని ఆధారం చేసుకొని కాదు, మరి దేన్ని కాదు, పిలిచిన యేసయ్యను ఆధారం చేసుకొని అడుగులేసాం. ఎన్నోసార్లు అడుగులు జారినాయి, కిందపడి మీదపడి అటుబడి ఇటుబడి అట్టకేలకు చిట్ట చివరికి ఈ మజిలీకి వచ్చాం, వదిలిపెట్టకుండా విశ్వాసంలో.
నీ విషయంలోనేమో కృప కావాలి, అవతలోడు తేడా పడితేనే వాడు అనర్హుడా? తప్పు. వాడికి సత్యం గురించిన అవగాహన దొరికితే, అవగాహన ఉంటే తప్పకుండా ఆ వ్యక్తికి రక్షణ బాప్తిసం ఇవ్వాలి. నేను ఆగను. ఎందుకంటే నన్ను లెక్క అడుగుతాడు. బాప్తిసం ఇయ్యన్నా అని వచ్చి అడిగినోడు ఆ మాట నన్ను అడిగాడు అనుకో, నేను నీకు ఇప్పుడే ఇవ్వను తర్వాత ఇస్తానని వాడిని పంపాను అనుకో, అటునుంచి అటు అటు నుంచి అటు వెళ్ళాడు అనుకో, పైకి నేరుగా వెళ్ళిపోతాడు ప్రభు దగ్గరికి, పరదేశికి వెళ్ళిపోతాడు. ఎందుకంటే తీర్మానం వచ్చింది, రక్షణ బాప్తీసం అడిగాడు, దైవజనుడి దగ్గరికి వెళ్ళి సాక్ష్యం ఇచ్చాడు, నాకు రక్షణ కావాలని కోరుకున్నాడు కనుక ఏమని రాస్తాడో తెలుసా? పొందినట్టే రాస్తాడు. ఎందుకంటే హృదయంలో తీర్మానం వచ్చింది, దాన్ని ఫస్ట్ తీసుకుంటాడు దేవుడు. నా ఆస్తి సగం బీదలకు ఇచ్చేస్తాను, సగం ఎవరి దగ్గర నేను రూపాయికి రెండు వసూలు చేశాను వానికి నాలుగు ఇస్తాను అన్నాడా జక్కయ్య గారు? వెంటనే యేసుప్రభు ఏమన్నాడు? త్వరగా ఇమ్ము, అప్పుడు మీ ఇంటికి రక్షణ వచ్చును అన్నాడా? ఆ మాట అన్నాడు, ఇంకా ఎవరికి పంచలా ఆయన, పంచక మునిపే నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అన్నాడు యేసయ్య. అంటే అతని హృదయంలో వచ్చిన తీర్మానాన్ని నిజంగా జరిగినట్టుగానే ఆయన ఆమోదించాడు. ఇస్సాకును బలిగా ఇచ్చాడా ఇవ్వలేదా అబ్రహాము? ఇవ్వలా, సిద్ధపరిచాడు, హృదయంలో డిసైడ్ అయిపోయాడు, కత్తి ఎత్తాడు కూడా, ఆపాడు. బలి పూర్తిగా చేయకపోయినా బలి అయినట్టుగానే రాయించాడు. ఇస్సాకు మృతుడై తిరిగి లేపబడ్డాడని హెబ్రీ పత్రికలో. హృదయములో వచ్చే తీర్మానానికి మార్కులు వేసేస్తాడు దేవుడు. పొరపాటు జరిగినప్పుడు కూడా నేను దేవుని ముందుకెళ్ళి తప్పును ఒప్పుకోవాలి, దేవుని ముందుకెళ్ళి నేను తప్పును ఒప్పుకోవాలి, ఇది తప్పు, ఇది తప్పు, ప్రభు నన్ను క్షమించాలి, నేను వెళ్ళు ప్రభు ముందు ప్రార్థనలో ఒప్పుకోవాలి అనుకుంటాడంట దావీదు. నా అతిక్రమములను నీ ఎదుట నా దోషములను ఒప్పుకొందునని నేను అనుకొంటిని, నీవు నా అతిక్రమములను పరిహరించితివి అనేశాడు. జస్ట్ నాలో ఆ సంకల్పం వచ్చింది, ఆలోచన వచ్చింది, నువ్వు కొట్టేశావు అన్నాడు. చూడు ముప్పై రెండు ఐదో వచనం చూడండి, కీర్తనల గ్రంథం.
నా దోషమును కప్పుకొనక
నా దోషములను కప్పుకొనక నీ ఎదుట నా పాపములను ఒప్పుకొందును అని ఒప్పుకొంటిని.
నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని,
తర్వాత చదువు.
యెహోవా సన్నిధిని నా అతిక్రమములను ఒప్పుకొందును అనుకుంటిని,
అదుగదుగదుగు అనుకున్నాడట. యెహోవా సన్నిధిని నా అతిక్రమములను ఒప్పుకొందునని అనుకొంటిని,
నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు.
అయిపోయింది. నువ్వు ఒప్పుకుందాం అనుకున్నా, ఇంకా ఒప్పుకోలా, కానీ నువ్వు పరిహరించేశావు. చూసారా హృదయ తీర్మానానికి ఎంత విలువిచ్చాడో.
ఇప్పుడు చెప్పండి ప్రభువుకి మనసారా స్తోత్రం. గట్టిగా చెప్పండి. హృదయములో మనకు కలిగిన తీర్మానాన్ని దేవుడు ఆమోదించేస్తాడు. కాబట్టి బాప్తీసం ఇవన్నా నా దగ్గరికి వచ్చినోడు అడిగిపోతాడు, హాయిగా పరలోకం వెళ్తాడు, ప్రభు దగ్గరికి పరదైస్కి వెళ్తాడు. ఇవ్వనందుకు నాకు ఉంటుంది. అందుకనే పిలవటమే కాదు, వచ్చి బాప్తీసం అన్న అడిగినోడికి సచ్చినట్టు నేను ఏ స్థితిలో ఉన్నా సరే బాప్తీసం ఇస్తా. హెల్త్ బాగాలేకపోయినా, ఫీవర్లో ఉన్నా సరే బయటకు వచ్చి ఆ చేతులన్నా నెత్తి మీద ఉంచుతా. ఎందుకంటే మళ్ళీ లెక్క అడుగుతాడు నన్ను, ఎందుకు వచ్చిన గొడవ, నాకు ఇప్పుడు బాగాలేదు, జ్వరం వచ్చింది, రేపు రాబో ఇస్తానని, రేపు రేపు రాకుండా పోతే ఆయన నాకు ఇప్పుడు ఫీవర్ తగ్గింది ఆయన ఇక రా అంటే ఆయన లేకపోతే. కాబట్టి ఏ స్థితిలో ఉన్నా, ఎందుకు చెప్పి అసలు ఈ పాయింట్? ఎస్, రేపు చూద్దాంలే, తర్వాత చూద్దాంలే, ఎడికి పోతారు, సత్తారైంది. నా కొలీగ్స్ ఎక్కడికి పోతారు, నా సాటి పనివారు ఎక్కడికి పోతారు, మా పక్కింటి ఆవిడ, ఈ పక్క ఆవిడ, ఆ పక్క ఆవిడ ఎక్కడికి పోతారు అని సోమరి తనంతో దేవుడు నీకు ఇచ్చిన టైముని, అవకాశాన్ని, అనుకూలతని వినియోగపరచుకోకపోతే రేపేమంటాడు తెలుసా? సోమరివైన చెడ్డ దాసుడా, సోమరివైన చెడ్డ దాసురాలా అంటాడు. కాబట్టి ఇందు మూలంగా యావన మందికి తెలియజేయటం ఏమనగా, కొంచాలు తీసేయండి, మంచాలు తీసేయండి, దేవుని కొరకు అద్భుతమైన వెలుగై ప్రకాశించండి. లోకంలో నీ కొరకు జ్యోతిగా నన్ను వెలిగించు, లోకంలో నీ కొరకు జ్యోతిగా నన్ను వెలిగించు, రెండవ రాకడ వరకు విడువక నన్ను నడిపించు, రెండవ రాకడ వరకు విడువక నన్ను నడిపించు. కష్టాలు ఎదురైనా
నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను
సాగించు, కష్టాలలోనైనా
స్తుతి చేయుట నేర్పించు.
నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. దేవునికి మహిమ.